అందరికీ నమస్కారం అండి. విజయవాడ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో మనకి మెయిన్ సెంటర్కి అలాగే గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో నూట పన్నెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ల్యాండ్ కాస్ట్ కిందే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. సో ఇది మనకి నార్త్ ఈ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో బిల్డింగ్ పరంగా మనకి స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది మెయింటెనెన్స్ చేయక పెయింట్ అనేది ఇలా ఉందన్నమాట అండి. మనం తీసుకున్న తర్వాత పెయింటింగ్ అనేది వేయించుకుంటే ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో మనకి కింద ఒక డబుల్ బెడ్రూమ్, పైన ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై మూడు లక్షల ఇరవై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ కాస్ట్లో సేల్కి వచ్చిందండి ఈ బిల్డింగ్ అనేది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కిందే మనకి చూసుకోవచ్చు అనమాట. సుమారుగా మనకి ల్యాండ్ కాస్ట్ అనేది ఇక్కడ మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల పైన వాల్యూ అనేది చేస్తుందండి. సో బిల్డింగ్ కాస్ట్తో కలుపుకుంటే సుమారుగా మనకి యాభై ఐదు లక్షల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ మనకి కేవలం ముప్పై మూడు లక్షల ఇరవై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్కి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ టూ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై అడుగులు వస్తుందండి సుమారుగా. లోతు వచ్చేసరికి నలభై ఆరు అడుగులు వస్తుంది అనమాట. మొత్తంగా ఇది నూట పన్నెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. సో స్ట్రక్చర్ పరంగా ఇలా ఉంది కానీ పెయింటింగ్ అనేది ఏర్పించుకుంటే మనం చాలా బాగుంటుందండి బిల్డింగ్ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. సో అప్పుడు మనకి నలభై ఐదు లక్షల పైన వాల్యూ అనేది పెట్టారనమాట ఆర్పీ ప్రైస్. ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి మీకు. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ వేలంపాటలో మనకి ముప్పై మూడు లక్షల ఇరవై ఏడు వేల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది ముప్పై నాలుగు, ముప్పై ఐదు, నలభై వరకు కూడా వెళ్ళొచ్చండి వేలంపాటలో కాంపిటీషన్ బట్టి. నచ్చితే వెంటనే కాల్ చేయండి, మేము విజిటింగ్కి ఏర్పాటు చేస్తాం అనమాట. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.